మిట్టసాంబరం గ్రామస్తులు ఫ్రెండ్స్ వాళ్ళు అయితే ఇక్కడ నాగలదిన్న చివార్లు అయితే ఇక్కడ వాళ్ళు చేను కౌలుకి వేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ 7 ఎకరాలు అయితే ఇక్కడ ప్రజెంట్కి అయితే కౌలుకి వేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎకరా 15,000 ఇస్తారంట ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఎకరకు వచ్చేసి ఈ కౌలు వాళ్ళ సొంత పొలంతో పాటు వీళ్ళైతే ఇక్కడ కౌలు కూడా వేసుకుంటారంట. చెట్లు కూడా అక్కడక్కడ ఎర్ర తెగులు వచ్చి కూడా ఇక్కడ కొన్ని మిగతా అయితే పీకేసినారంట. ఇప్పుడు ప్రజెంట్కి అయితే పర్వాలేదు, మంచిగా ఉంది చేను అయితే. మళ్ళీ మేము మూడోసారి వేయడం అయితే జరిగింది ఇది పత్తి. ఇంతకుముందు 2 సార్లు వేసి తీసేశారు. ఇది మూడోసారి విత్తనాలు మళ్ళీ నాటడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మూడోసారికి విత్తనాలు వేయడం వల్ల ఈ విధంగా అయితే పంట ఉంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇంకా ఇక్కడ పూతకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే పూత పట్టింది ఇది కమర్షియల్ మాత్రము. ఇక్కడ కాయలు కూడా అయితే ప్రజెంట్గా చూసుకున్నట్టయితే చెట్టుకు కూడా అయితే పెద్దగా ఏం కాయలు లేవు ఫ్రెండ్స్. చెట్టుకు 5, 4 అంతే ఉన్నవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, కాయలు అయితే ఈ విధంగా అయితే ఉన్నవి. కొన్ని చోట్ల పత్తి పల్లడం కూడా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది కమర్షియల్ కాబట్టి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పొలం ఇక్కడ చేనులు వేస్తున్నారన్న?
ఇది గుత్త చేను అయితే 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఎంత ఇస్తున్నారు కౌలు? ఇది
ఈ ఎకరా 15,000.
ఎకరా 15,000. మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
ఇది 7 ఎకరాలు అయితే ముగ్గురు చేసినాం.
ముగ్గురు వేసుకున్నారు దీన్ని. ముగ్గురు కలిపే చేస్తున్నారు ఇప్పుడు చేను.
లే, ఎవరెవరు విడివిడిగా.
మీ భాగంకి ఎంత వచ్చింది ఇప్పుడు?
నా బాంకు 2 ఎకరాలన్నర.
2.5 వచ్చింది. అట్లా మొత్తం 15 ఎకరాలు ఉంది.
7.5, 7 ఎకరాలు.
7 ఎకరాలు మీరు ముగ్గురు మధ్యలో వేసుకున్నారు ఇది. ఎంత ఇస్తారు కౌలు ఎకరికి వచ్చేసి?
15,000.
అంటే ప్రతి సంవత్సరం మీరే వేసుకుంటారా కౌలు?
ప్రతి సంవత్సరం మావే.
ఈ చేను వాళ్ళు ఎక్కడున్నారు?
ఆదోన్లో ఉంటారు వీళ్ళు.
ప్రతి సంవత్సరం మీకు వేసిపోతారా వాళ్ళు కౌలు?
మాకేసిపోతారు. ఇంతకుముందు తక్కువ ఉండే, ఇప్పుడు రేట్లు ఎక్కిన కాడ నుంచి ఇప్పుడు 2 ఏళ్ళ నుంచి 15,000 ఇస్తున్నాం.
15.
ఇంతకుముందు అయితే 8,000, 6,000 అట్లా ఇస్తున్నాం ఫస్ట్లో. అప్పుడు ఒక 5-6 సంవత్సరాల కింద. ఇప్పుడైతే 15,000 దాకా నడుస్తుంది బయట.
ఇప్పుడు ఏం చేస్తున్నారన్న చేనులో మీరు ఇప్పుడు?
ఏం గుంటకు వస్తున్నాం.
ఎద్దులు మీవేనా ఇవి?
మావే.
ఎంతమన్నా ఎద్దులు అవి?
ఇవి 1,00,000 రూపాయలు పడినాయి.
1,00,000 రూపాయలు. ఎక్కడ తెచ్చిండ్రి?
ఇది ఎమ్నూరు సంతలే.
ఎన్ని సంవత్సరాలు తీసుకుని ఇవి ఎద్దులు మీ దగ్గరికి?
మా దగ్గరకు వచ్చి 5 సంవత్సరాలు అయింది.
ఈ అంటే ఇప్పుడు ఇది కమర్షియల్ వేసినారా ఇప్పుడు మీరు? ఇది
కమర్షియల్. ఇది
ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తం కమర్షియల్
కమర్షియల్ 4 ఎకరాలు వేసిన. ఇక్కడ 2 ఎకరాలు, అక్కడ సొంతం భూమి 2 ఎకరాలు.
వేసుకున్నారు?
3 సార్లు ఇత్తనాలు నాటినాం కూడా వేస్ట్ ఇట్లా ఉంది ఇది.
ఇది అంటే ఇప్పుడు మూడోసారా ఇది వేయడం?
ఇది మూడోసారి నాటడం ఇది. అప్పుడే చెట్లు కూడా ఒకటి ఒకటి ముందర పట్టిన ఒకటి వెనక్కి పట్టిన మూడోసారి.
మూడోసారి వేసుకున్నారు అయితే. ఇది మళ్ళీ ఇంతవరకు ఎంత పెట్టుబడి పెట్టింటారు ఇప్పటికి?
ఇప్పటికే 3 సార్లు 4 సార్లు మందు కొట్టిన స్పేర్ మందు, 2 సార్లు బుడ మందు వేసిన. జాస్తి వచ్చి ఉంటుంది ఎకరాకి 20,000 దగ్గర దగ్గరకు వచ్చి ఉంటుంది. ఇత్తనాలే 3 సార్లకే ఒక వేసినప్పుడల్లా ఆ ఇత్తనాలే 8,000, అదే 16,000 పైన అయింది ఇత్తనాల ఖర్చు. 3 మాటలు ఒక ప్యాకెట్ 800 రూపాయలు ఇత్తనాలు.
800.
ఎక్కడ తెచ్చిండ్రు విత్తనాలు ఇవి?
ఇదే యమ్నూర్లో అది కోరమండంలోన.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అక్కడ కోరమండలం మీరు?
అప్పుడు పత్తులు వేసిన కాడ నుంచి ఇంకా
అప్పుడు పత్తులు వేసిన కాడ నుంచి ఇక్కడ వాడుతూనే ఉన్నారు ఆయన దగ్గర.
వాడుతూనే ఉన్నాం.
మంచి విత్తనాలు ఇస్తున్నారా మీకు?
ఒక్కొక్కపారి వర్షం అది వాతావరణం బట్టి ఒక్కొక్కరు బాగుంటుంది, ఒక్కొక్కరు వర్షం లేక ఈ సంవత్సరం వర్షం లేక ఇట్లా బుడుకుపడేది. నిరుడు సంవత్సరం అన్ని గొడ్డు చెట్లు వచ్చిండే.
పంటలు
అట్లా పోయిన సంవత్సరం అయితే బాగా పండింది, ఓ 3 ఏళ్ళ కింద అయితే.
ఇప్పుడు ఈ మధ్యలో అయితే మీకు అసలు పంటలు
ఈ నుంచి వస్తే నిరుడు అన్ని గొడ్డు చెట్లు వచ్చి నిన్న నిరుడు పోయి, ఈ సంవత్సరం వర్షం లేక ఈ సంవత్సరం పోయి
అయితే మీకు ఈ సమయం 2-3 ఏళ్ళ నుంచి నష్టం వస్తుంది చేనుకు.
నష్టం వస్తుంది. ఇంతకుముందు తక్కువ కావులకైనా ఎక్కువ పంట వస్తుంది, ఇప్పుడు ఎక్కువ గుత్త అయినా తక్కువ పంటలోనే ఉంది.
మీరు అంటే ఇప్పుడు మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
ఇది 4 నెలలు టైం తీసుకో, 5 నెలలు అవుతుంది మొత్తం పంట అంత వచ్చే లోపల చేతికి.
అంటే కింట ఎట్లా అమ్ముతారు ఇవి?
ఇది ఇప్పుడు ఆ 7,000 నడుస్తుంది మార్కెట్లో పత్తి.
మార్కెట్ ఏ మార్కెట్లో అమ్ముతారు మీరు?
ఇది ఆ ఎమ్నూరు శివమూర్తి మిల్లు.
ఎండూరు మార్కెట్కి. ఇవి ఎద్దులు రోజు ఎన్ని ఎకరాలు పాస్తాయి?
రోజు 2 ఎకరాలు అంటే ఇంక అంతే, 2 ఎకరాలు.
రోజు 2 ఎకరాలు పాస్తాయి. మీరు బాడీ కూడా పోతారా?
పోతాం బాడగున.
ఎంత ఇస్తారు బాడీగా పోతే వేరే వాళ్ళకు?
వేరే వాళ్ళకి పోతే ఎకరాకి 500 ఇస్తారు.
ఎకరకి
500.
అట్లా ఎన్ని ఎకరాలు పాస్తారు రోజు? రోజు ఎక్కువ వాయరు,
2 ఎకరాలు. ఎకరం లేదు అంతే.
2 ఎకరాలు పాస్తారు డైలీ.
2 ఎకరాలు మేలే కదా మేత.
మధ్యాహ్నం నుంచి ఏం చేస్తారు?
మధ్యాహ్నం నుంచి మేపేటివే ఇంక మెద్దులు. ఇంకా
డైలీ అదే పని ఇంకా మీకు.
డైలీ అదే పని. ఇంకా మధ్యాహ్నం వారు 2 ఎకరాలు గుంటకు వాయడము, ఆయిల్ నుంచి ఎద్దులు మేపుకోవడము.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని అయితే ఇక్కడ.